హాయ్ అండి అందరికీ. సో ఇవాళ సాటర్డే. అలా మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అయ్యి కొంచెం లంచ్ చేసి ఇట్లా బయటకు వచ్చాను. సో ఇక్కడ ఒక చిన్న ప్లే గ్రౌండ్ లాగా ఉంటుందండి మేము ఉండే కమ్యూనిటీలో. సో దాని పక్కనే స్కూల్ కూడా ఉంటుంది. ఆ ప్లే గ్రౌండ్లో ఒక చిన్న వాకింగ్ ట్రాక్ ఉంటుంది, చాలా బాగుంటుంది అది. యాక్చువల్గా అంత ముందుకు చాలా ఎంటీగా ఉండే ఆ స్పేసెస్ అంతా, ఆ వాకింగ్ ట్రాక్ పక్కన చాలా ఎంటీ స్పేసెస్ ఉండే. ఈ మధ్యలో చూశాను, లైక్ ఒక one one and half month కింద ఆల్మోస్ట్ ఒక కొత్త హౌస్ కన్స్ట్రక్షన్ అయిపోతుందా అంటే జరుగుతుంది ఆల్మోస్ట్. సో నాకే షాకింగ్ అనిపించింది, ఒక one month one and half month కిందనే ఆల్మోస్ట్ ఒక ఫార్టీ పర్సెంట్ దాకా కంప్లీట్ చేసేస్తున్నారు హౌస్ అంత ఫాస్ట్గా. యూజువల్గా మన ఇండియాలో సిమెంట్ తోటి కడతారు కదండి, సో ఫ్యూ మంత్స్ తీసుకుంటుంది. ఇక్కడ ఆల్మోస్ట్ అన్నీ వుడ్ తోటే కాబట్టి చాలా ఫాస్ట్గా అయిపోద్దండి. సో ఇప్పుడు నేను అక్కడికి వెళ్తున్నాను. సో సో ఇక్కడ మీరు ఇలా చూస్తే ఇటు సైడ్ అంతా డస్ట్బిన్స్ పెట్టున్నాయి కదండి, ఆల్మోస్ట్ అలా దాంట్లో వేసేస్తారు. సో గార్బేజ్ ట్రక్ వచ్చి అవి సేమ్ పికప్ చేసేసుకుంటాయి. సో ఎవ్రీ మార్నింగ్ ఉంటుందండి సర్వీస్ ఇలా. కొన్ని స్ట్రీట్స్ ఉంటాయండి చాలా బాగుంటాయి యాక్చువల్గా. సో మీకు కనపడుతున్నది ఆపోజిట్ది చిన్న యోగా సెంటర్ లాగా, యోగా రూమ్ లాగా ఉంటుంది. దాని పక్కనే చిన్న జిమ్ ఉంటుంది. ఎండ చాలా బాగా కొడుతుందండి అలా. సో ఆల్మోస్ట్ మనం వచ్చేసాము దగ్గరలోకి. సో నేను